మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యూట్యూబ్ వీడియోల ద్వారా, బిగ్ బాస్ షో ద్వారా సరయు ఊహించని స్థాయిలో పాపులర్ అయిన సంగతి తెలిసిందే. బిగ్ బాస్ షోలో కేవలం వారం రోజులు మాత్రమే ఉన్న సరయు బిగ్ బాస్ తర్వాత కెరీర్ పరంగా బిజీ అయ్యే ప్రయత్నం చేసినా ఆశించిన ఫలితాలు రాలేదు. తాజాగా సరయుకు ఒక సందర్భంలో ఒక వ్యక్తి నుంచి నువ్వు ఎన్నిసార్లు శృంగారం చేశావంటూ ప్రశ్న ఎదురు కావడం గమనార్హం. సాధారణంగా ఇలాంటి ప్రశ్న ఎదురైతే సెలబ్రిటీలు ఎవరైనా స్పందించడానికి ఇష్టపడరు. అయితే సరయు మాత్రం దీనికి ఏం జవాబు చెబుతారురా బాబు అంటూ రియాక్ట్ అయ్యారు. సోషల్ మీడియా ఒక నెటిజన్ నుంచి ప్రశ్న ఎదురు కాగా సరయు తనదైన శైలిలో జవాబు ఇచ్చి ఆకట్టుకోవడం గమనార్హం. సరయును నెటిజన్లు ఎంతగానో మెచ్చుకుంటున్నారు. ఆమె సమయస్ఫూర్తిని ఎంత ప్రశంసించినా తక్కువేనని కామెంట్లు చేస్తున్నారు. సరయు పూర్తి పేరు సరయు రాయ్ కాగా ఈమె కెరీర్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. పాయింట్ ఒకటి ఎనిమిది పేజెస్ సినిమాలో నిఖిల్ ఫ్రెండ్ రోల్ ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. బోల్డ్ రోల్స్ లో నటించకుండా ఉండి ఉంటే ఆమె కెరీర్ మరింత పుంజుకునేదని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. బోల్డ్ రోల్స్ లో నటించడం ఆమెకు కొంతమేర మైనస్ అయిందని అభిమానులు ఫీలవుతారు. కెరీర్ తొలినాళ్లలో సరయు కొన్ని షార్ట్ ఫిల్మ్స్ లో నటించారు. సరయు కొన్ని టీవీ సీరియళ్లలో సైతం నటించిన ఆ సీరియళ్ల ద్వారా ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదు. సరయు కెరీర్ పరంగా మరింత ఎదగాలని అభిమానులు ఫీలవుతున్నారు. సరయును అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. సరయు రాయ్ కెరీర్ పరంగా మరింత ఎదగాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.